ప్రజా యుద్ధనౌక గద్దర్ పేరుతో తెలంగాణ ప్రభుత్వం సినీ అవార్డుల ప్రదానోత్సవాన్ని హైదరాబాద్ హైటెక్స్లో జూన్ పద్నాలుగున గ్రాండ్గా నిర్వహించింది. సీఎం Revanth Reddy చీఫ్ గెస్టుగా అటెండ్ అయిన ఈ వేడుకల్లో అవార్డులకు ఎంపికైన నటీనటులతో పాటు Tollywood కి చెందిన అనేకమంది సెలబ్రిటీలు విచ్చేశారు. Telangana Film Development కార్పొరేషన్, రాష్ట్ర ప్రభుత్వం కలిసి నిర్వహించిన ఈ వేడుకల్లో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన సినిమాలు, నటీనటులు, సాంకేతిక నిపుణులకు పురస్కారాలు అందజేశారు. ప్రశంసా పత్రంతో పాటు క్యాష్ ప్రైజ్ను కూడా అందించారు. అయితే దాదాపు పద్నాలుగు ఏళ్ల తర్వాత తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేస్తున్న ఈ అవార్డు వేడుకకు కొంత మంది సెలబ్రిటీలు డుమ్మా కొట్టారు. ఈ క్రమంలోనే Dil Raju అలా డుమ్మా కొట్టిన స్టార్ హీరోలకు స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. అందరికీ చెబుతున్నా, గుర్తు పెట్టుకోండి, అవార్డులు వచ్చిన వాళ్లు స్వయంగా ఫంక్షన్కు వచ్చి స్వీకరించాలని Dil Raju అన్నారు. ఏ స్టేట్ అయినా షూటింగ్స్లో ఎంత బిజీగా ఉన్నా రావాల్సిందేనన్నారు ఆయన. ప్రభుత్వంతో కలిసి నడవాల్సిన బాధ్యత సినీ ఇండస్ట్రీలో ఉన్నవాళ్లందరిపై ఉందని, ఈ విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాలన్నారు ఎఫ్డీసీ చైర్మన్ Dil Raju. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: ఉంటే పద్ధతిగా ఉండు, లేదా అల్ట్రా మోడ్రన్గా ఉండు. అనుష్క డ్రెస్సింగ్ పై ఆమె తల్లి కామెంట్స్. లక్కీ బాయ్, చక్కని పిల్లని చూసుకున్నాడుగా. క్లారిటీ. భర్త కాళ్లు కడిగి ఆ నీటిని తాగిన హీరోయిన్ షాక్లో ఈ బ్యూటీ ఫ్యాన్స్. కత్తితో కమల్ హాసన్ ముందుకు ఫ్యాన్ కోపంతో ఊగిపోయిన స్టార్ హీరో.